నక్షత్రవనం అని పేర్లు విన్నాం.
నమ్మే వాళ్ళకి మాత్రమే నేను చెబుతున్నాను, నమ్మని వాళ్ళకి మనం ఏం చెప్పలేము.
అయ్యా బాబుశ్రీ గారు, మీరు PRAGNYA MEDIA స్థాపించి మొత్తం భూమి మీద ఉన్నటువంటి మొక్కల గురించి, చాలా మొక్కల గురించి మీరు చెప్పారు కాబట్టి, అయితే నక్షత్రవనం అని పేర్లు విన్నాం. దాని వనమూలికల యొక్క గుణాలు కానీ ఇదేని ఏమన్నా వివరిస్తారని, వాటి యొక్క విలువ ఏంటో మీరు చెప్తారని నా ప్రశ్నకి మీరు అది కొంచెం తెలియపరచవలసిందని కోరుతున్నాను.
అయ్యా బాలకృష్ణ గారు, మీరు మంచి ప్రశ్న వేశారు. అసలు నక్షత్రవనం అంటే ఏమిటి అని ముందు తెలుసుకోవాలి. అంటే ఇదంతా కూడా నమ్మే వాళ్ళకి మాత్రమే నేను చెబుతున్నాను, నమ్మని వాళ్ళకి మనం ఏం చెప్పలేము. నక్షత్రవనం అంటే తిరుపతి, రాజమండ్రి, ప్రస్తుతానికి ఈ రెండు చోట్ల కూడా నక్షత్రవనాలు గవర్నమెంట్ వారే ఏర్పాటు చేసి ఉన్నారు. దాంట్లో ఏం చేస్తారంటేనండి, ప్రతి మనిషి కూడా ఏదో ఒక నక్షత్రంలో పుట్టి ఉంటారు. ఒకటి రేవతి అవుతుంది, ఒకటి ఇంకోటి అవుతుంది, ఒకటి ఇంకోటి అవుతుంది. ఆ నక్షత్ర వనంలో పెట్టడం ఉద్దేశం ఏమిటి అంటే, ఏ నక్షత్రంలో పుట్టినవారు ఏ మొక్కని పోషిస్తే వారికి మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక నిర్ణయించి ఒక వనాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో ఇంకోటి కూడా ఉందండి, ఒక్క మొక్కను పెట్టడమే కాదు, మనం వాటిని ఏమంటామంటే పరాన్నజీవులు అంటాం. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? పారాసైట్స్ అంటారు. అంటే ఇక్కడ కూడా మీకు వివరించాలి. ఒక మొక్క, మామిడి మొక్క ఉందనుకోండి, మామిడి మొక్క మీద ఏదో ఒక పారాసైట్ వచ్చి చేరుతుంది. ఆ మామిడి మొక్క మీద ఇంకొక పారాసైట్ ఏది వచ్చి చేరదు. వాటిలో అంత నియమంగా బతుకుతున్నాయి మొక్కలు. మనకు అది లేదు, కానీ అవైతే ఇది వాడిది, ఇది నాది కాదు అనుకుని అవి వేరే మొక్కలు నిన్ను ఎత్తుక్కుంటున్నాయి. అలాగా పారాసైట్స్ అంటాం వాటిని. ఆ పారాసైట్స్ కూడా వల్ల కూడా మనకు వచ్చే లబ్ధి ఏమిటో చెప్పడం కోసం అని చెప్పి ఈ నక్షత్రవనంలో ఏర్పాటు చేశారు. ఈ నక్షత్రవనంలో నక్షత్రాలు ఉంటాయి కదండి మనకి, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి వరుస ఉన్నాయి కదా. అలాగా ఒక్కోదానికి ఒక్కో మొక్కను సూచించి ఆ మొక్కతో పాటు ఆ పారాసైట్ని కూడా చెప్పారు. నాకైతే ఒక 5-6 నాకు దొరకలేదు, పారాసైట్స్ దొరకలేదు. మిగిలిన దొరికినాయి కానీ ఆ పారాసైట్స్ దొరకలేదు. దానికి అక్కడ మటుకు అది వదిలేస్తాను, మిగిలిన మీకు చెప్తాను.
అశ్వని నక్షత్రంలో పుట్టినవారు మేడి మొక్కని పూజించాలి. పూజించడం అంటే దాన్ని పోషిస్తూ నమస్కరించుకుని దాని దగ్గర కాసేపు కూర్చుంటూ ఉండాలి, ఆ గాలిని పీల్చాలి. వాళ్ళకి బదనికని చెబుతాం, పారాసైట్స్ అంటాం. అది శమంత బతికని వాళ్ళు తీసుకుని మొక్కని ఓ మొక్క కట్ చేసి కొంతమంది తాయెత్తులో పెట్టుకుంటారు, కొంతమంది డైరెక్ట్గా మొక్కని మళ్ళీ కట్టుకుని పెట్టుకోవటం వల్ల ఆరోగ్యం బాగుపడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇకపోతే భరణి ఉసిరి మొక్కని వాళ్ళు పోషించాలి. పైన చెప్పినట్టుగానే దానికి కూడా అలా చేస్తూ ఉండాలి. దానికి ఉసిరికి బదనిక, ఉసిరి చెట్టు మీద ఉన్నటువంటి పారాసైట్ని మనం దాన్ని తీసుకుని మనం కట్టుకున్నట్టయితే అది బాగుంటుందని తెలుస్తోంది. తర్వాత కృత్తిక అత్తి చెట్టు అంటే అంజూర అంటాం కదా మనం, అంజూర అంటాం, అదే అత్తి అండి. అంజూర అత్తి చెట్టు మీద అత్తి చెట్టుని పూజించాలి. అది దొరుకుతుంది, ఎక్కడ బజార్లు దొరుకుతాయి. అది చేసుకుంటూ దాన్ని పెంచుకుంటే, దాని పక్కన కూర్చుంటే, ఆ గాలి పీల్చుకుంటే మంచిది. దాన్ని ఏమంటారంటే దాన్ని రావి బదనిక మనం ఉపయోగించాలి. ఇకపోతే రోహిణి నేరేడు మారేడు బదనిక, తర్వాత మృగశిర సండ్రా మేడి బదనిక, తర్వాత ఆరుద్ర వస జిల్లేడు బదనిక, పునర్వసు వెదురు గన్నేరు బదనిక, పుష్యమి అశ్వత్థము తెల్లగల్జేరు బదనిక, తర్వాత ఆశ్లేష నాగకేసరాలు తెల్లమద్ది, మఖ మర్రి చెట్టు, దానికి బదనిక మనకు దొరకలేదు, మీకు అది నేను చెప్పటం లేదు. అంచేత తర్వాత ఏంటంటే పొబ్బ మోదుగా దానిమ్మ బదనిక, ఉత్తర జువ్వి మోదుగ బదనిక, హస్త పసుపు జంబీర బదనిక, చిత్త మారేడు, దానికి బదనిక లేదు, మనకు దొరకలేదండి, ఉంటుంది మనకు దొరకలేదు, రికార్డెడ్గా నాకు ఎక్కడ దొరకలేదు కాబట్టి నేను చెప్పట్లేదు. స్వాతి బుద్ధి వృక్షం, బుద్ధి వృక్షం అంటాం కదా, ఆ వృక్షం. లేకపోతే విశాఖ పేము, పేము అన్నాం, దానికి వేప బదనిక వాడాలి దాన్ని. తరువాత అనురాధ పొగడ చెట్టుని వాళ్ళు అనురాధ వారు పొగడ చెట్టుని చేసుకోవాలి, దానికి బదనిక లేదు. తర్వాత జ్యేష్ఠ అరటి చెట్టు వారికి వావిల బదనిక దాన్ని వాడాలి.
తర్వాత మూల రేల చెట్టు, దానికేమో రేగి బదనిక. తర్వాత పూర్వాషాఢ పనస జపాను కుసుమ బదనిక. ఉత్తరాషాఢ నెమ్మి కరక బదనిక, అంటే కరకంటే కరక్కాయ అండి, కరక బదనిక. శ్రవణం జిల్లేడు కుమారి బదనిక. కుమారి అంటే కలబంద అంటాం, కలబంద బదనిక దానికి కావాలి. తర్వాత ధనిష్ట వారికి జమ్మండి, దానికి బదనిక దొరకలేదు మనకి. శతభిషం వారికి కదంబం, దానికి మనకు దొరకలేదు. పూర్వాషాఢ పూర్వభద్ర మామిడండి, దానికి బదనిక లేదు. ఉత్తరాభద్ర వేప, దానికి బదనిక లేదు. రేవతి ఇప్ప శొంఠి బదనిక. ఇది 27 నక్షత్రాలు. ఇవన్నీ కూడా చాలా చోట్ల బదనికలు. ఈ ఊళ్ళో కూడా ఒకరు అడిగారు నన్ను, నక్షత్రవనం ఒకటి చేద్దామని అడిగారు. నూలు శ్రీనివాస్ గారని ఆయన ఒకసారి అడిగారు, అది చేద్దామని అనుకుంటున్నాం, అది చెయ్యాలి. ఇక్కడ కూడా పెట్టి ఉన్నట్టయితే ప్రతివారు వీలైతే అక్కడికి వెళ్ళి అన్ని మొక్కలు ఒకసారి వారికి దొరకవు కాబట్టి అక్కడికి వెళ్ళి అది చేసుకుంటే బాగుంటుందని అభిప్రాయంతో వారు వెలిబుచ్చారు. త్వరలో అదే చేయటానికి అక్కడ కానీ ఇంకో చోట కానీ ఇది చేయటానికి మేము త్వరలో ప్రయత్నం చేస్తాం. దాని ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని మా వ్యక్తిగత అభిప్రాయం అండి. అయ్యా, మరి మీరు అడిగిన ప్రశ్నకి నాకు తెలిసినంతవరకు పుస్తకరీత్యా నేను చెప్పాను. అంచేత మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.
అయ్యా బాబుశ్రీ గారు, మీరు నేను అడిగిన ప్రశ్నకి మీరు మంచి సమాధానాలు చెప్పి మమ్మల్ని సంతృప్తిపరిచారు. పుస్తకాలు శోధించి చెప్పినటువంటి విషయాలు కాబట్టి మేము ఆకలింపు చేసుకుంటాం. చాలా thanks. మీరు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చేయడం.
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.